Nizamabad జిల్లా డిచ్పల్లి మండల పరిషత్ ఉపాధ్యక్షుడిపై అవిశ్వాస తీర్మానం వేటు వేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న పదమూడు మంది ఎంపీటీసీలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలుగా అధికారంలో కొనసాగి ఎంపీపీ గద్ద భూమన్న ఎంపీటీసీలకు ఎలాంటి భూ భాగస్వామ్యం లేకుండా గ్రామాల అభివృద్ధికి నిధులు కేటాయించలేదని ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు దండుగుల సాయిలు ఆరోపించారు. గత పదిహేను రోజుల క్రితం పదిహేను మంది ఎంపీటీసీలతో ఎంపీపీ గద్దె భూమన్నపై మరియు వైస్ ఎంపీపీ పూలాచారి శ్యామరావుపై అవిశ్వాసం ప్రకటించి ఆర్డీఓకు వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ ఈ రోజు అవిశ్వాస తీర్మానం ప్రకటించేది ఉందనగా ఎంపీపీ ఉన్న గద్దె భూమన్న హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నాడు. వైస్ ఎంపీపీ శ్యామరావుపై అవిశ్వాస తీర్మానం పెట్టగా పదిహేడు మందికి ఎంపీటీసీలు, పదమూడు మంది ఎంపీటీసీలు హాజరై తమ విశ్వాసాన్ని ప్రకటించారు. దీంతో కులాచారి శ్యామరావు వైస్ ఎంపీపీగా బాధ్యతలు తొలగిపోయినట్లుగా అధికారులు ప్రకటించారు. కాగా ఇదిలా ఉండగా డిచ్పల్లి మండలంలో వివిధ గ్రామాల్లో ఎంపీటీసీలుగా పనిచేస్తున్న వారికి అభివృద్ధి కొరకు ఇరవై ఐదు లక్షల నిధులను ఒక్కొక్కరికి అందించాలని ఎంపీపీ గద్ద భూమన్న ప్రకటించడం సరికాదన్నారు. ఏ ఒక్క ఎంపీటీసీకైనా ఇరవై ఐదు లక్షల నిధులు అందజేస్తే తమ పదవికి రాజీనామా చేస్తా అని, లేదా నీ ఎంపీపీ పదవికి నీవే రాజీనామా చేయాలని హెచ్చరించారు. ఇలాంటి అసత్య ప్రకటనలు చేసి మీడియా ముందు మాట్లాడడం సరికాదన్నారు. డిచ్పల్లి మండల అభివృద్ధి పట్ల ఎలాంటి కృషి చేయలేదని ఎంపీటీసీలు అన్నారు.
డిచ్పల్లి మండల ఎంపీపీ గద్దె భూమన్న గారు నిన్న ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో
మరి నీకు ఎంపీటీసీల బలం ఉంటే హైకోర్టు నుండి స్టే ఎందుకు తెచ్చుకున్నావని, ఈ రోజు అవిశ్వాస తీర్మానం వచ్చి బల బలాలు తేల్చుకునేది ఉండేదని ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు దండుగుల సాయిలు అన్నారు.
ఎంపీటీసీల గురించి, ఎమ్మెల్యే గురించి
ఈ కార్యక్రమంలో పదమూడు మంది ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఆయన మాట్లాడిన మాటలు కరెక్ట్ కావు. ఆయనకు ప్రతి ప్రజలతో గెలిచిన ఎంపీటీసీలు ప్రజాస్వామ్యంలో నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి మండలంలో అయినా అవిశ్వాసం పెట్టే అధికారం ఉంది కనుక మన పదమూడు మంది ఎంపీటీసీలు ముక్తకంఠంగా అందరి మనస్ఫూర్తిగా వచ్చి ఈరోజు మండల ఆఫీస్లో ఆర్డీఓ గారు ఇరవై తొమ్మిదో డేట్ నాడు డేట్ ఇవ్వడం జరిగింది. పదమూడు మంది ఎంపీటీసీలు అందరు వచ్చి ఈరోజు వైఎస్ ఎంపీపీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. మూడు మంది న్యాయం చేయలేదు ఎంపీటీసీలకు ఎంపీపీ గారు అని చెప్పేసి పదమూడు మంది అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆయన దొడ్డిదారిన పోయి స్టే తీసుకొచ్చుకున్నాడు. దానికి నా న్యాయం గెలిచింది, ధర్మం గెలిచిందని మాట్లాడుతుండు. న్యాయం గెలిచినట్టు అది కాదు. ఆయన ఎంబట పదమూడు మంది ఎంపీటీసీలు ఉంటే ఆయన న్యాయం గెలిచినట్టు, ఆయన కోర్టు స్టే ఆర్డర్ తీసుకొచ్చుకుంటే న్యాయం గెలిచింది కాదు, ఎంపీటీసీలదే న్యాయం గెలిచినట్టు.
ఈరోజు ఆయన ఎంపీటీసీలకు నేను ఇరవై లక్షలు ఇచ్చిన, ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన నిన్న ప్రెస్ మీట్లో చెప్పిండు. అదంతా కరెక్ట్ కాదు. ఎంపీటీసీల మండల ఫండు తీసుకున్నది నిజమే, కానీ ఆయన ఇచ్చింది కాదు, ఇరవై లక్షలు ఇచ్చింది కాదు, అదంతా అబద్ధం. ఎంపీటీసీలకు ఎంత ఇబ్బంది పెడితే ఈ పదమూడు మంది పార్టీలకు ఖచ్చితంగా వీళ్ళందరూ ఒకటై అవిశ్వాసం పెట్టడం జరిగింది. వాళ్ళకి ఇబ్బంది పెట్టకుంటే వాళ్ళు చేసిన పనుల మీద సంతకాలు పెట్టకపోవడము, వర్క్ చేసిన తర్వాత రెండు నెలలు మూడు నెలల తర్వాత సంతకాలు పెట్టకపోతే వాళ్ళ బిల్లు లాపడము, దానివల్ల ఎంపీటీసీలందరికీ అన్యాయం జరిగింది. కాబట్టి ఎంపీటీసీలందరూ ముక్తకంఠంగా వచ్చి వారు అవిశ్వాసం పెట్టడం జరిగింది.
ఇబ్బంది పడకుండా పదమూడు మంది ఈ మన గద్దె భూమన్న నిన్న మాట్లాడిన దాని మా మా దాని విశ్వ దాని మీదకి వెళ్ళి ఈ నాలుగు సంవత్సరం గడిచిపోతుంది. ఈ మాకు పదమూడు మందికి ఎంత ఇబ్బందికరం ఉంటే మరి ఎవరు బలతం లేకుండా మేమే విశ్వాసం మీటింగ్ పెట్టినాం. మరి నిన్న నువ్వు మాట్లాడుతున్నావు, ఒక్క ఎంపీటీసీని పక్కన పెట్టుకొని నేనే గెలిచినాను నేనే లెగ్గినాను అంటున్నావు. అయితే నాలుగేళ్ళు మాకు ఏ ఏం లేకుండా చేసినావు, మాకు నాలుగేళ్ళు అసలు మాకు ఏ పని లేకుండా చేసినావు. ఈ కొన్ని రోజులైనా మా మా పనులు మేము చేసుకొని మేము కొన్ని విలేజ్లలో వాగ్దానం ఇచ్చినాం కదా, ఆ వాగ్దానం మా మేము చేసుకోవాలని ఇది కాదు, ఇప్పుడు కాదు, విశ్వాసం మీటింగ్ ఇప్పుడు పెట్టేది కాదు, రెండేళ్ళ మూడేళ్ళ ముందే పెట్టేది. కానీ.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమైందంటే, నిన్న గద్దె భూమన్న గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఏదో ఆయనకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మేము గత నెల పన్నెండు తారీఖు నాడు అవిశ్వాసం తీర్మానం ఎంపీపీకి వైస్ ఎంపీపీకి అవిశ్వాసం తీర్మానం ఇచ్చడం జరిగింది. అయితే అప్పటి నుంచి నోటీసులు మాకు ఇరవై తొమ్మిది నాడు మీ అవిశ్వాసం డేట్ ఉండే. ఏదో దొడ్డిదారిన పోయి ఆయన స్టే తెచ్చుకొని ఇలా నేనే నెగ్గినని నిన్న పేపర్ స్టేట్మెంట్లు, ప్రెస్ మీట్లు, అవిశ్వాసం ఎగిరిపోయింది, ఇక ఆరు నెలల దాకా అసలు అవిశ్వాసమే లేదు అని చెప్పడం జరిగింది. అసలు ఎక్కడ ఎగిరిపోయింది? నువ్వు ఎక్కడ వచ్చి ఏ ఎంపీటీసీతో వచ్చి నువ్వు ఓటింగ్ చేయించుకున్నావు? ఇవాళ వైస్ ఎంపీపీకి అవిశ్వాసం జరిగింది. అక్కడ నువ్వు ఎంపీపీగా అక్కడ ఖర్చు కూర్చొని మరి ఇది జరుగుతుందా లేదా అని చూడడానికన్నా అసలు నీకు అసలు ఏమైనా ఆలోచన కూడా లేదు. ఏదో ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క ఎంపీటీసీకి నేను పది పదిగో పద పదిహేడు మంది ఎంపీటీసీలు ఉన్నారు నా ఎమ్మట, ఇరవై ఐదు లక్షలు నేను నా పనుసు నుంచి ఇచ్చిన ఎమ్మెల్యే గారిని నువ్వు ఏదో చెప్పడం జరిగింది, నువ్వు ఎన్ని ఇస్తున్నావు, నువ్వు డెవలప్ చేయి అన్నావు. మేము పార్టీలకు అతీతంగా మేము నీ మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. నువ్వు ఇరవై ఐదు లక్షలు ఇస్తా ఇచ్చినా అని చెప్తున్నావు కదా, ఒక్కసారి నువ్వు లెక్క చూసి నువ్వు ఇరవై ఐదు లక్షలు ఏ ఎంపీటీసీకి ఇచ్చినావో చెప్పు. అది కరెక్ట్ రుజువు చేస్తే నేను నా అమృతాపూర్ ఎంపీటీసీ పదవికి నేను ఇప్పుడే రాజీనామా చేస్తా. ఒకవేళ నేను ఇయ్యలే అని నీకు రుజువు చేస్తా, నేను నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఫస్ట్ దీనికి స దీనికి నాకు సమాధానం చెప్పు. కానీ ఏదో నాకు ప్రెస్ మీట్ పెట్టినా నేనేదో నేను కెమెరా ముందు నిలబడ్డా కాబట్టి నేను ఏదేదో చెప్తా అని అంటే నడది. రే ఇయ్యల్లా వైస్ ఎంపీపీకి పట్టిన గతే రేపు పొద్దున నీకు కూడా పడుతుంది ఎంపీపీగా, ఇది గుర్తుపెట్టుకో.
ఎప్పుడు ఉండొచ్చు అవిశ్వాసం?
ఫర్దర్ కోర్టు మాకు రెండు మూడు రోజులు స్టే కోర్టు నుంచి ఏ డిసిషన్ వస్తే అప్పుడు ఒక వారం రోజుల లోపల మళ్ళీ కంపల్సరీ ఎంపీపీగా ఎంపీపీ గారికి కూడా అవిశ్వాసం ఉంటుంది.